Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. మోదీ మూడోసారి ఎన్డీఏ సారథిగా మళ్లీ ఏకగ్రీవ ఎన్నిక. అమిత్ షాకు శాఖ మార్పు, కొత్త కేబినెట్లో పలువురు తాజా మాజీలకు ఉద్వాసన. టీడీపీ జేడీయూలకు కీలక శాఖలు దక్కే అవకాశం. కూటమి భేటీలో బాబుకు ప్రత్యేక ప్రాధాన్యం. రేపు ఎన్డీఏ పక్ష ఎంపీల సమావేశం. కూటమి నేతగా లాంఛనంగా మోదీ ఎన్నిక. అనంతరం రాష్ట్రపతిని కలిసి నివేదన. ఎనిమిది లేదా తొమ్మిదిన మోదీ సహా కేబినెట్ ప్రమాణం. టీడీపీ అధినేత చంద్రబాబు వెల్లడి. గెలుపోటములు సహజమే నరేంద్ర మోదీ. న్యూఢిల్లీ. ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ నేతల సమావేశంలో మోదీ, టీడీపీ అధినేత చంద్రబాబు, జేడీయూ చీఫ్ నితీష్ కుమార్. వేచి చూస్తాం, బీజేపీ పాలన వద్దని దేశ ప్రజలు తీర్పు ఇచ్చారు. వారి ఆకాంక్షను నెరవేర్చడానికి ప్రయత్నిస్తాం. ఢిల్లీలోని ఖార్గే నివాసంలో సమావేశమైన ఇండియా కూటమి నేతలు. మోదీకి నైతికంగా ఘోర పరాభవం, బీజేపీ ఫాసిస్టు పాలనపై పోరాటాన్ని కొనసాగిస్తాం. భావ సారూప్య పార్టీలను ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే. ఆయన నివాసంలో ఇండియా కూటమి నేతల సమావేశం, భవిష్యత్ కార్యాచరణపై చర్చ. న్యూఢిల్లీ. సమావేశానికి ఉద్ధవ్ గైర్హాజరు, కాంగ్రెస్పై గుర్రుగా ఉన్నారని ప్రచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆత్మ ప్రబోధానుసారం నడుచుకోండి. బీజేపీతో కేసీఆర్ బేరసారాలు, మీ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి ఓట్లు బదలాయించారు. అందుకే బీజేపీ గెలిచిన ఏడు స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు డిపాజిట్లు దక్కలేదు. కేసీఆర్ ఉన్నంతకాలం కుట్రలు కుతంత్రాలు. ఎన్నికల ఫలితాలను ఉగాది పచ్చడిలా స్వీకరిస్తా. ఏపీతో సమస్యల్ని పరిష్కరించుకుంటాం. మోదీని ప్రజలు తిరస్కరించారు. ఆయన మళ్లీ ప్రధాని పదవి చేపట్టకూడదు. సీఎం రేవంత్. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, సోనియా గాంధీని ఆహ్వానిస్తాం. సీఎం. ఇక ఏటా ఆ రోజున తెలంగాణ తల్లి ఉత్సవం. హైదరాబాద్. భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వమే లోక్సభ ఎన్నికల్లో గెలిపే సంకేతం. రేవంత్ ఆరు నెలల్లోనే చీ కొట్టించుకున్నారు ఈటల. లాబీయింగ్ చేయను, పార్టీ ఏ పదవి ఇచ్చినా చేస్తా అరుణ. నోట్ల కట్టలతో దొరికిన దొంగ విమర్శిస్తే ఎలా? సీఎం రేవంత్పై మండిపడ్డ రఘునందన్ రావు. జగన్ కేసుల్లో విచారణ వేగవంతం. దాదాపు నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు పరిష్కారం కాలేదు. ఈ కేసుల్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై నాలుగు తర్వాత తీర్పులు లేవు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఆయా కోర్టులకు పంపాలి. రిజిస్ట్రీని ఆదేశించిన తెలంగాణ హైకోర్టు ధర్మాసనం. హైదరాబాద్, అమరావతి.
కాంగ్రెస్ స్థానం పదిలం. అప్పుడు ఇప్పుడు అరవై నాలుగు సెగ్మెంట్లలో ఆధిక్యం. కంటోన్మెంట్ గెలుపుతో అరవై ఐదుకు పెరిగిన బలం. కమలం కమాల్, కారు డమాల్. లోక్సభ ఎన్నికల ఫలితాలతో రాష్ట్రంలో మారిన రెండు పార్టీల స్థానాలు. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మెజారిటీల్లో మొదటి రెండు స్థానాల్లో కాంగ్రెస్, బీజేపీ. ఎనిమిది నుంచి నలభై ఐదు స్థానాలకు పెరిగిన బీజేపీ ఆధిక్యం. ముప్పై తొమ్మిది నుంచి మూడు స్థానాలకు తగ్గిన బీఆర్ఎస్ బలం. గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాకలోనే ఎక్కువ ఓట్లు. మజ్లిస్కు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ మెజారిటీ. మోదీ ప్రభంజనానికి బ్రేక్. ఎన్డీఏ గెలిచిన తగ్గిన నరేంద్రుడి ప్రభ. తొలిసారిగా సంకీ సంకీర్ణంపై ఆధారపడే పరిస్థితి. కాంగ్రెస్ నేతృత్వంలో పుంజుకున్న ఇండియా కూటమి. ఎన్నికల ఫలితాలపై అంతర్జాతీయ మీడియా స్పందన. Washington, London. Hyderabad నగరంలో చెరువును తలపిస్తున్న రహదారి. తొలకరి పలకరింపు. హైదరాబాద్లో కుండపోత. బేగం బజార్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, నల్గొండ జిల్లా మద్దిరాలలో ఐదు, చౌటుప్పల్లో నాలుగు సెంటీమీటర్లు, భద్రాద్రి, రంగారెడ్డి జిల్లాల్లో రోజులు వర్షాలే. పాలమూరు, రంగారెడ్డిలో భారీగా. హైదరాబాద్లో మెట్రో రైలు సర్వీసులకు అంతరాయం. హేమాపై సస్పెన్షన్ చర్యలకు సిద్ధమైన మా క్రమశిక్షణ కమిటీ నేడు అధికారిక ప్రకటన చేసే ఛాన్స్. హేమాను ఇరవై నాలుగు గంటల పాటు కస్టడీకి తీసుకున్న బెంగళూరు సీసీబీ పోలీసులు. మార్కెట్కు చంద్ర కళ. ఎన్డీఏకు బాబు భరోసాతో భారీ కొనుగోళ్లు. సెన్సెక్స్ రెండు వేల మూడు వందల మూడు పాయింట్లు ఆఫ్, ఏడు వందల ముప్పై ఆరు పాయింట్లు పెరిగిన నిఫ్టీ. హెరిటేజ్ ఫుడ్స్ ఇరవై శాతం వృద్ధి, పదమూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల సంపద వృద్ధి. తీన్మార్ మల్లన్న ముందంజ. తొలి రౌండ్లలో ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యం. కొనసాగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు. పదిహేడవ లోక్సభ రద్దుకు రాష్ట్రపతి ఆదేశం. న్యూఢిల్లీ. పేపర్లెస్ విధానంలో కొత్త ఎంపీల రిజిస్ట్రేషన్. న్యూఢిల్లీ. పద్దెనిమిదవ లోక్సభకు డెబ్బై నాలుగవ మంది మహిళలు. న్యూఢిల్లీ. ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ రాజీనామా. ఇరవై నాలుగు ఏళ్లు పదవిలో కొనసాగిన బీజేడీ అధినేత. భువనేశ్వర్. ప్రభుత్వంలో ఉండను, పార్టీకి పని చేస్తా. ఫడ్నవీస్. ముంబై. యూఎస్ టాప్ నూట యాభై వర్సిటీల్లో ఐఐటి బాంబే, ఢిల్లీలు. న్యూఢిల్లీ. ఎంపీలుగా ఉగ్రవాద కేసుల నిందితులు ఖడూర్ సాహిబ్ నుంచి అమృత్పాల్, బారాముల్లా నుంచి అబ్దుల్ రషీద్ ఎన్నిక. ఇద్దరు జైలు నుంచే స్వతంత్రులుగా పోటీ. ప్రమాణ స్వీకారానికి రాజ్యాంగం అవకాశం కల్పిస్తుందన్న రాజ్యాంగ నిపుణుడు ఆచారి. న్యూఢిల్లీ. ఒకే విమానంలో నితీష్, తేజస్వి. ఎన్డీఏ సమావేశం కోసం ఒకరు, ఇండియా భేటీ కోసం మరొకరు. ఆసక్తి రేపిన బీహారీ నేతల తీరు. పాట్నా. అన్నా గర్విస్తున్న రాహుల్ను ఉద్దేశించి ప్రియాంక పోస్ట్. న్యూఢిల్లీ.
నేడు రాష్ట్రానికి జస్టిస్ పీసీ ఘోష్. ఏడు, ఎనిమిది తేదీల్లో అన్నారం సుందిళ్ల పరిశీలన. రేపు కడెం, మేడిగడ్డ, అన్నారం సుందిళ్లలో మంత్రి ఉత్తమ్ పర్యటన. మేడిగడ్డలో నేడు పదహారు, పదిహేడు గేట్ల ఎత్తేందుకు గేట్లు ఎత్తేందుకు కసరత్తు Hyderabad. NEET counselling convener quota అంత ఈజీ కాదు. నాలుగు వందల తొంభైకి పైగా మార్కులు సాధిస్తేనే ఎంబీబీఎస్ సీటు. గత ఏడాది నాలుగు వందల యాభై స్కోర్కే ఏ కేటగిరీ. ఈసారి రాష్ట్రం నుంచి ఆరు వందల ప్లస్ స్కోర్ చేసిన విద్యార్థులు వెయ్యికి పైనే. ఆలిండియా ర్యాంకర్లు పెరగడంతో ఆందోళన. వారం పది రోజుల్లో రాష్ట్రస్థాయి ర్యాంకులు విడుదల హైదరాబాద్. మేడిగడ్డలో నిర్మాణ మట్టి నమూనాల సేకరణ మహదేవపూర్ రూరల్. విదేశీయులకు అక్రమ పౌరసత్వం కేసు నిందితులపై త్వరలో ఛార్జిషీట్. కోట్లలో లావాదేవీలు జరిగినట్లు గుర్తింపు. దర్యాప్తు జరుగుతుండగానే పలువురు విదేశాలకు హైదరాబాద్. అధిక దిగుబడుల దిగుబడుల పేరుతో నకిలీ విత్తనాల అమ్మకం. సూర్యాపేట జిల్లాలో ముగ్గురి అరెస్ట్. పరారీలో నలుగురు సూర్యాపేట క్రైమ్. సెప్టెంబర్లోనే యాదాద్రి థర్మల్ వెలుగులు హైదరాబాద్. కేజ్రీవాల్కు కోర్టులో చుక్కెదురు. మధ్యంతర బెయిల్ పిటిషన్ తిరస్కరణ న్యూఢిల్లీ. ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం. రెండు గంటల పాటు ప్రయాణికుల పడిగాపులు. విసుగు చెంది శంషాబాద్ విమానాశ్రయంలో ఆందోళన Shamshabad rural. Stock market I P O మోసం. లోన్ ఇప్పించి ముప్పై నాలుగు పాయింట్ తొంభై లక్షలు కొట్టేశారు. ప్రత్యేక యాప్తో బురిడి. నిలువున ముంచిన కేటుగాళ్లు హైదరాబాద్ సిటీ. స్పోర్ట్స్ బోనీ అదిరింది. రోహిత్ అర్ధ శతకం. చెలరేగిన పేసర్లు. ఎనిమిది వికెట్లతో టీమిండియా ఘన విజయం. ఐర్లాండ్ చిత్తు. ఇండోనేసియా ఓపెన్ సింధు ఇంటిదారి జకర్తా. నా చివరి మ్యాచ్గా కాదు వరల్డ్ కప్ క్వాలిఫయర్గా ప్రాధాన్యమివ్వాలి కువైట్తో పోరుపై Sunil Chhetri Kolkata. World cup match సమయాలు భారత ఫ్యాన్స్కు అనుకూలంగా బార్బడోస్. పారాల పారాలింపిక్స్ మన షట్లర్లు పదమూడు మంది qualify New Delhi. French Open Sabalenka రిబాకినాకు shock Paris. Business రెండు నెలల్లో రెండు వేల ఒక వంద యాభై కోట్ల సమీకరణ SpiceJet chief Ajay Singh New Delhi. రేపే ఆర్బీఐ ద్వై మాసిక సమీక్ష ముంబై. సంస్కరణలు ఇక కత్తి మీద సామే పరపతి రేటింగ్ సంస్థల అంచనా న్యూఢిల్లీ. ప్రభుత్వ సలహాదారు పదవికి సజ్జల రాజీనామా అమరావతి. పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటున్న ముద్రగడ కిర్లంపూడి. పట్టాభి గాంధీగిరి అరెస్టు చేసిన ఐపీఎస్ జాషువా ఇంటికి వెళ్లిన టీడీపీ నేత. ఎస్పీ లేకపోవడంతో కుర్చీలో పుష్పగుచ్చం పెట్టిన పట్టాభి విజయవాడ.
కూటమి అభ్యర్థులకు రికార్డు మెజార్టీలు అమరావతి. మీ సేవలిక చాలు, త్వరగా సెలవుపై వెళ్లిపోండి సీఎస్ జవహర్ రెడ్డికి సంకేతాలు. ఎన్నికల ముందు జగన్ సర్కారుకు ఏకపక్షంగా పనిచేశారని విమర్శలు. కొడుకుపై అవినీతి ఆరోపణలు. బాబుతో సీఎస్, డీజీపీ అధికారుల భేటీ అమరావతి. వైసీపీలో కలకలం. జగన్ వల్లే ఈ ఘోర పరాజయం. ఎమ్మెల్యేలు, ఎంపీలను పట్టించుకోలేదు. సంక్షేమం తానే కనిపెట్టినట్లు గొప్ప. ఓడిన అభ్యర్థుల్లో అంతర అంతర్మథనం. కోటారి కోటారి జగన్పై మండిపాటు. నేరుగా ధ్వజమెత్తిన జక్కంపూడి. ఇతర అభ్యర్థులది అదే పరిస్థితి. తాడేపల్లి వైపు వచ్చేందుకు విముఖత అమరావతి. వైసీపీని నమ్మి నట్టేట మునిగి బెట్టింగ్లలో భారీగా నష్టపోయిన అభిమానులు. అప్పులు చేసి మరీ భారీగా బెట్టింగులు. ఓటమితో తీవ్ర నష్టం. అప్పుల పాలై కొందరు ఆత్మహత్యలు అమరావతి. తెలంగాణ తల్లి ఉత్సవం ఇకపై ఏటా డిసెంబర్ తొమ్మిదిన నిర్వహణ సీఎం రేవంత్. ఈ ఏడాది ఈ రోజున ఆ రోజున తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. సోనియా గాంధీని ఆహ్వానిస్తామన్న సీఎం హైదరాబాద్. మాదిగల జన సభ పోస్టర్ ఆవిష్కరణ రేపు మాదిగల జనసభ పిడమర్తి రవి హైదరాబాద్. మొగిలయ్యకు మెరుగైన చికిత్స అందించాలి. అధికారులను ఆదేశించిన మంత్రి దామోదర హైదరాబాద్. నేటి నుంచి పంతొమ్మిది వరకు బడిబాట హైదరాబాద్. కలెక్టరేట్లలోని స్టోరేజ్ కేంద్రాలకు ఈవీఎంలు హైదరాబాద్. మొక్కలు నాటిన మంత్రులు పొన్నం, సీతక్క. అనర్హత పిటిషన్లు ఏ దశలో ఉన్నాయో చెప్పండి. అడ్వకేట్ జనరల్కు హైకోర్టు ఆదేశాలు హైదరాబాద్. నీట్లో శ్రీ చైతన్య సరికొత్త రికార్డు హైదరాబాద్. సమ్మక్క సాగర్ నీటి వినియోగం లభ్యతపై నివేదిక ఇవ్వండి. తెలంగాణకు సిడబ్ల్యూసి లేఖ హైదరాబాద్. సీఎంను కలిసిన సీఎం రేవంత్ను కలిసిన సిపిఐ ప్రతినిధి బృందం హైదరాబాద్. బాబు నితీష్ మద్దతే కీలకం, లేదంటే మోదీ ప్రధాని కాలేరు నారాయణ మోదీ. కేంద్ర మంత్రి పదవులు ఎవరెవరికి? బీజేపీలో జోరుగా సాగుతున్న చర్చ. రెండు మూడు పదవులు దక్కే అవకాశం. కిషన్ రెడ్డికి ఈసారి కీలక శాఖ. ఇతరుల్లో బండి, డీకే అరుణ, ఈటల. త్వరలోనే పార్టీకి రాష్ట్ర నూతన సారథి. మంత్రి పదవి రాకుంటే ఈటలకు ఛాన్స్ హైదరాబాద్. నేటి రేపటి నుంచి ప్రపంచ వరి సదస్సు హైదరాబాద్లో రెండు రోజుల పాటు నిర్వహణ నిర్వహణ. రాష్ట్రం నుంచి బియ్యం ఎగుమతులను ప్రోత్సహించడమే లక్ష్యం తుమ్మల హైదరాబాద్. రోడ్ల నిర్మాణంలో అలసత్వం వద్దు. పనులు చేపట్టి పూర్తి చేయాలి. నాలుగు టీమ్స్ పనుల్లో వేగం పెంచండి. సమీక్షలో మంత్రి కోమటిరెడ్డి ఆదేశం. సచివాలయంలో పార్కింగ్ పైన చర్చ. వెంటనే టెండర్లు పిలవాలని ఆదేశం హైదరాబాద్. మంత్రి పదవి కోసం లాబీయింగ్ చేయను. పార్టీ ఏ పదవి అప్పగించినా పనిచేస్తా డీకే అరుణ హైదరాబాద్. గెలవడం చేతకాక ఉద్దెర మాటలు రఘునందన్ హైదరాబాద్. మావోలకు వ్యతిరేకంగా మూలుగు ఏజెన్సీ ప్రజల భారీ ర్యాలీ. అమాయకులను బలి తీసుకోవద్దని నినాదాలు వాజేడు. బీడీ ఆకుల సేకరణకు రేటు ఖరారు. యాభై ఆకుల వెయ్యి కట్టలకు మూడు వేల రూపాయలు హైదరాబాద్.
చిత్రపురి కేసుపై పోలీసులు సీరియస్. పరారీలో కమిటీ సభ్యులు. ఆర్థిక నేరాల పరిశోధన విభాగానికి బదిలీ చేసే యోచన. రాయదుర్గం. నా ఎత్తు ఎంతో నాకు తెలుసు. కూటమి ప్రధాని అభ్యర్థి రేసుపై స్టాలిన్ ఆసక్తికర వ్యాఖ్యలు. చెన్నై. భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వమే లోక్సభ ఎన్నికల్లో గొలి గెలిపే సంకేతం. ఇక్కడ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీనే. మా ఓటు బ్యాంకు ముప్పై శాతానికి పెరిగింది. రాష్ట్ర అభివృద్ధికి మా వంతు కృషి చేస్తాం. రేవంత్ ఆరు నెలల్లోనే చీకొట్టించుకున్నారు. ఈటల. హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.